అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఎనిమిదో భాగాన్ని వినేద్దామండి. తరువాత రెండు రోజులకి ఆఫీసులో దివాకర్ క్యాబిన్లోకి వెళ్ళింది జయంతి, ఏదో కాగితాలు పట్టుకొని. అతను ఎవరితోనో మాట్లాడుతున్నాడు ఫోన్లో. అతని మొహం నిండా సంతోషం. Of course, it's my pleasure, తప్పకుండా వచ్చి మీ బొటిక్ చూస్తాను అంటున్నాడు. జయంతి లోపలికి అడుగు పెట్టగానే అప్రసన్నంగా చూస్తూ జస్ట్ ఏ మినిట్ అంటూ మౌత్ పీస్ మూసి ఎస్ అన్నాడు కాస్త అసహనంగా. ఈ స్టేట్మెంట్ కావాలన్నారు, ఏదో చెప్పబోయింది. Leave it on the table, తర్వాత చూస్తాను అన్నాడు ఇంకా వెళ్ళొచ్చు అన్నట్టు చూసి. జయంతికి బొటిక్ అన్న పదం వినగానే అర్థమైంది మనీషాతో మాట్లాడుతున్నాడని. అతను ఆమెతో మాట్లాడుతున్నప్పుడు తను మధ్యలో వెళ్ళినందుకు అతని మొహంలో కనిపించిన అసహనం, చిరాకు ఆమె మనసులో ముళ్ళుగుచ్చినట్టు అనిపించింది. వాడిపోయిన మొహంతో సీట్లోకొచ్చి కూర్చుంది. పని మీద మనసు లగ్నం చేయలేకపోయింది. దివాకర్ మనీషా అందానికి దాసోహమై ఆమెని ప్రసన్నురాల్ని చేసుకోవడానికి తాపత్రయపడుతున్నాడన్నమాట. ఆమెని చూసిన కళ్ళకి తానెక్కడా అంతుంది? పెళ్లి రిసెప్షన్లో ఆమెను చూసిన దగ్గర నుంచి తనను అసలు పట్టించుకోవడం మానేశాడు. అంటే అతని ఆశలు, కోరికలు చాలా ఎత్తులో ఉన్నాయన్నమాట. అలాంటి అతని మీద తన ఆశలు పెంచుకోవడం తన తెలివి తక్కువతనమా? ఏదో రెండుసార్లు సరదాగా మాట్లాడాడని, కారులో తీసుకెళ్లాడని తనంటే ఇష్టమన్న భావం కలగడమేమిటి? ఆత్మవిమర్శ చేసుకోసాగింది. దివాకర్ తనకి అందడు అన్న భావం బలపడి జయంతి మొహం మాడిపోయింది. అతని ముందు తను ఫూలైనందుకు మ్లానమైంది మనసు. ఈసారి చచ్చినా అతనితో ఎక్కడికి వెళ్ళకూడదు, పై అధికారిగా తప్ప మాట్లాడకూడదు. అతని చేత చేదరించుకోవడానికి తనకేం అవసరం? పౌరుషంగా అనుకుంది. జయంతి, ఏమిటలా పెదాలు బిగబట్టి కోపంగా చూస్తున్నావు? ఎవరి మీద కోపం? పక్క టేబుల్ మీనాక్షి పలకరించింది. తన ముఖం తన మనసులో భావాల్ని చూపెడుతుంది కాబోలు. అందుకే ఫేస్ is the index. తనిలా బయటపడిపోతుందేమిటి? సర్దుకొని నవ్వుతూ, ఎందుకో ఈరోజు అందరి మీద కోపంగా ఉంది అంది జయంతి తమాషాగా అన్నట్టు. ఏమ్మా, మేమేం పాపం చేశామమ్మా? అత్త మీద కోపం దొత్త మీద చూపిస్తావేమిటి? నీ కోపం ఎవరి మీదో తెలుసులే అంది కవ్విస్తూ. జయంతి కాస్త గాబరా పడి, ఏం తెలుసు? ఎవరి మీదేంటి చెప్పు అంది కుతూహలం నటించి. పాపం బాస్ గారు రెండు మూడు రోజుల నుంచి నీతో మాట్లాడుతున్నట్టు లేదు, కారులో షికారు తీసుకెళ్ళినట్టు లేదు, అదా కోపం అంది చనువుగా. చాలే, నన్ను షికార్లు తీసుకెళ్లడం చూసినట్టు మాట్లాడుతున్నావు.
చూడలేదు? స్పెషల్గా పెళ్ళిళ్ళకి వెంటబెట్టుకుని తీసుకెళ్ళి దింపి. తెలుసులే ఓయ్ అంది ఉడికిస్తున్నట్టు. నీకెందుకులే బాధ, నిన్ను తీసుకెళ్ళమని సిఫార్సు చేస్తా అంది జయంతి. నాకేం అవసరం, నాకో మొగుడున్నాడు తీసుకెళ్ళడానికి. మొగుడు కావాల్సిందానివి, నీకే ఆ ఛాన్సు, మాకెవరికీ లేదు మీనాక్షి నవ్వుతూ అంది. జయంతి కోపం నటించింది. ఏయ్ హాస్యంగా అన్నాను, మొహం ఇంకా మార్చేయ్ అంది మీనాక్షి. పక్కనున్న ఇద్దరు ముగ్గురు టేబుల్ల వాళ్ళు నవ్వారు. దివాకర్ ఇంతసేపు ఫోన్లోనే మాట్లాడడం చూసి అతని వైపు నుంచి దృష్టి మరల్చడానికి అన్నట్టు ఏదో లెటర్ కోసం బీరువా వెతకసాగింది. ఏయ్ దివాకర్, ఈ ఆదివారం నువ్వు ఫ్రీగా ఉంటావా? మా ఇంటికి లంచ్కి రారాదు అన్నాడు గోపాలకృష్ణ శనివారం ఫోన్ చేసి. లంచ్కి పిలిచి నెమ్మదిగా జయంతి విషయం కదపాలని అతని ఆలోచన. ఆ సండే వద్దులే, నాకు వేరే పనుంది, ఇంకోసారి వస్తాను అన్నాడు దివాకర్ వెంటనే. ఏ, ఇంకేదన్నా ఎంగేజ్మెంట్ ఉందా ఆరా తీశాడు. కానీ దివాకర్ బయటపడకుండా, ఆ పనుంది, ఒకరిని కలవాలి, నెక్స్ట్ సండే చూద్దాంలే అన్నాడు. ఆ ఆదివారం మనీషాని వైస్రాయ్లో లంచ్కి ఆహ్వానించాడు దివాకర్. ఓ విధంగా బలవంతం చేసి మొహమాట పెట్టి మనీషాతో అంగీకరింపచేశాడు. పెద్దగా పరిచయం లేని దివాకర్ ఏకంగా లంచ్కి పిలిచేసరికి మనీషా కాస్త ఇబ్బంది పడింది. ఇంట్లో వాళ్ళు ఏమంటారోనని సందేహించింది. కానీ దివాకర్ పట్టుదలగా తనే వాళ్ళ డాడీతో మాట్లాడి ఒప్పించి పర్మిషన్తోనే తీసుకువెళతానంటే కాదనడానికి వంక దొరకలేదు. అల్లుడి స్నేహితుడని వాళ్ళు దివాకర్కి చాలా మర్యాదే చూపించారు. బిజినెస్ మ్యాన్కుండే సహజమైన మర్యాద వినయంతో పాటు అల్లుడి మిత్రుడవడంతో కాదనలేక జావ్ బేటీ జావ్ అన్నారు. బొటిక్ చూపించాక అట్నుంచి లంచ్కి తీసుకెళ్ళి రెండు గంటల కల్లా ఇంట్లో దించుతానని ప్రామిస్ చేశాడు దివాకర్. ఏమిటి నేనిలా ఎక్కువ చనువు తీసుకున్నాననుకుంటున్నారా? కారులో దివాకర్ మనీషాని చూస్తూ అన్నాడు. కాస్త ఇబ్బందిగా కూర్చున్న మనీషా చిరునవ్వు నవ్వింది సుతారంగా తలాడించి. మరైతే అంత మౌనం ఎందుకు? ఏం మాట్లాడమంటారు? We hardly know each other అంది మొహమాటంగా. అందుకే ఒకరి గురించి ఇంకొకరికి తెలియడానికే మాట్లాడడం. మాట్లాడకపోతే అభిప్రాయాలు ఎలా తెలుస్తాయి? ఆమెను ఎలాగైనా మాటల్లో దింపి పరిచయం స్నేహంగా మార్చుకోవాలని దివాకర్ తాపత్రయం. మీరే చెప్పండి ఏం మాట్లాడమంటారు నవ్వుతూ అంది. చెబితే మాట్లాడేది చిలక పలుకులవుతాయి. మాట్లాడాలంటే ఎన్ని సబ్జెక్ట్స్ లేవు? పుస్తకాలు, సినిమాలు, టీవీ సీరియల్స్, అభిరుచులు, రాజకీయాలు. సరే, ఇంటర్వ్యూ మాదిరిగానే ప్రశ్నలు వేస్తాను, జవాబు చెప్పండి హాస్యంగా అన్నట్టు అన్నాడు. మనీషా నవ్వింది. పుస్తకాలు, I mean నవలలు చదువుతూ ఉంటారా? ఏం చదువుతారు చెప్పండి, దాన్ని బట్టి మీ మనస్తత్వం అనలైజ్ చేస్తాను. మిల్స్ అండ్ బూన్స్ నవలలు చదువుతారా అన్నాడు.
చిన్నప్పుడు అంటే పదమూడు పద్నాలుగేళ్లప్పుడు ఓ రెండు మూడేళ్లు పిచ్చిగా అవే చదివేదాన్ని మనీషా నవ్వుతూ అంది. అంటే మీరు రొమాంటిక్ టైప్ అన్నమాట. మీరు ఊహాలోకాల్లో తేలిపోయే సంఘటనలు లైఫ్లో ఇష్టపడతారన్నమాట దివాకర్ ఉడికిస్తున్నట్టు అన్నాడు. అదేం కాదు, ఆ ఏజ్లో అందరూ చదువుతారు. ఎడాలసెంట్ ఏజ్లో అంతా అలాగే ఆలోచిస్తారు ఉడుక్కుంటూ ప్రొటెస్ట్ చేసింది మనీషా. దివాకర్ నవ్వాడు. ఓకే ఓకే, పోనీ ఇప్పుడు ఎలాంటివి చదువుతారు? అన్ని రకాలు. Sidney Sheldon, Robin Hood, Somerset Maugham నుంచి Arthur Harvey, Irving Wallace, Jeffrey Arber. ఏది మంచి పుస్తకం అని తెలిస్తే అది చదువుతాను అంది. గుడ్, అంటే మీరు పుస్తక ప్రియులన్నమాట. మీరు టీవీ చూడ్డాన్ని ఎక్కువ ఇష్టపడతారా, పుస్తకాలు చదవడం ఇష్టపడతారా? అన్నీ ఇష్టపడతాను. మంచి సీరియల్స్ సెలెక్టెడ్వి చూస్తాను. రాత్రి కనీసం గంట పుస్తకం చదువుతాను. బొటిక్లో కూడా ఎవరూ కస్టమర్లు లేనప్పుడు పుస్తకాలు చదువుతాను. Good, keep it up. పుస్తకాన్ని మించిన స్నేహితులు లేరు. మరి మ్యూజిక్ వింటారా? Oh, I love old songs. నా దగ్గర లత, హేమంత్ కుమార్, రఫీ అన్ని పాత పాటలు ఉన్నాయి. గజల్స్ అన్నీ కూడా ఇష్టం. I'm happy మీకు సాహిత్యం, సంగీతం పట్ల మంచి అభిరుచి ఉన్నందుకు. ఇంకో చిన్న ప్రశ్న, మీరు మీ అక్కలా అమెరికా వెళ్ళి సెటిల్ అవడానికి ఇష్టపడలేదని, ఇండియా వదిలి వెళ్ళడం ఇష్టం లేదని అన్నారని విన్నాను. I congrats you for the national spirit అన్నాడు. దేశభక్తో మరోటో నాకు తెలియదు కానీ అంతా ఇండియా వదిలి వెళ్ళిపోతే దేశం ఏమవ్వాలి? అయినా ఇప్పుడు ఇక్కడ లేనిదే ఉంది అమెరికాలో కంటే. అఫ్ కోర్స్ బేసిక్ కంఫర్ట్స్ అంటే రోడ్లు, ఫోన్లు, నీరు, శానిటేషన్ వగైరాలలో మనం ఇంకా వెనకబడి ఉన్నమాట నిజమే. కానీ వీటి కోసం మాతృభూమిని వదిలి మన సుఖం మనం చూసుకోవడం అంటే నా మనసు ఎందుకో అంగీకరించడం లేదు. అన్ని కంట్రీలు తిరిగాను, చూడ్డానికి బాగున్నాయి, సెలవులు ఎంజాయ్ చేయొచ్చు, కానీ ఉండడానికి నా మనసు అంగీకరించలేదు. మనీషా చెప్తుంటే ముగ్ధుడే వింటున్నట్టుండిపోయాడు. రియల్లీ మిమ్మల్ని అభినందించి తీరాలి. ఇంత చిన్న వయసులో ఆకర్షణలకు లొంగకుండా మంచి వితరణశీలిగా ఆలోచించగలగడాన్ని అభినందిస్తున్నాను. ఎంత చిత్రం, మీ అభిప్రాయాలే నావి అవడం. అమెరికా వెళ్ళి ఎంబీఏ చేయమన్నారు డాడీ. ఖర్చుకు కూడా వెనకాడకుండా పంపిస్తానన్నా వెళ్ళాలనిపించలేదు. మొన్న శ్రీధర్ కూడా అన్నాడు, అమెరికా వచ్చేయ్ జాబ్ చూస్తానంటూ. కానీ మీరన్నట్టు నా మాతృభూమి ముందు మిగతా దేశాలన్నీ దిగదుడిపే. అక్కడికి వెళ్ళి డబ్బు సంపాదించి కోట్లు కూడబెట్టొచ్చేమో గాని ఇక్కడుండే ఆత్మసంతృప్తి ఉండదనిపించింది. అయినా ఇప్పుడిక్కడ ఎన్నో ఉద్యోగాలకు, ఎన్నో రకాల బిజినెస్లకు అవకాశం ఉంది. యాంబిషన్, కాస్తంత చొరవ ఉంటే బోలెడు వెంచర్లున్నాయి చేయడానికి. మనీషా అంగీకరిస్తున్నట్టు తలాడించింది.
మనీషా బొటిక్ అన్న పేరు కింద ఫ్యాషన్ డిజైనర్స్ అన్న బోర్డుంది. మనీషా బ్యాగు నుంచి తాళాలు తీసి తలుపులు తెరిచింది. ఎయిర్ కండిషనర్ ఆన్ చేసింది. అద్దాల బీరువాల నిండా రకరకాల అవుట్ఫిట్స్, బయట హ్యాంగర్లకి వేలాడుతూ కొన్ని షోరూం నిండా అలంకరించి ఉన్నాయి. ఆమె అభిరుచికి తగిన ఫర్నిచర్, కౌంటర్లో కంప్యూటర్, గోడలకి పెయింటింగ్స్, మంచి మోడల్స్ ధరించిన దుస్తుల ఫోటోలు, మంచి లైటింగ్ అరేంజ్మెంట్, ఉండాల్సిన హంగులన్నీ ఉండి ఆమె అభిరుచిని తెలుపుతోంది. షోరూం మరీ పెద్దది కాకపోయినా అభిరుచి ప్లస్ డబ్బు కనిపిస్తుంది. షోరూం వెనక పక్క గదిలో నాలుగు కుట్టు మిషన్లున్నాయి ఆర్డర్లు తీసుకొని డ్రస్సులు తయారు చేయడానికి. మనీషా స్వయంగా డిజైనింగ్ చేస్తుంది. Good, very good, I appreciate your taste Diwakar మనస్ఫూర్తిగా మెచ్చుకుంటూ అన్నాడు. ఇదంతా మీ డాడీ అరేంజ్ చేసి పెట్టారనుకుంటాను. మీకే అదృష్టవంతులు, ఫైనాన్స్ ప్రాబ్లం లేదు. పాపం ఎంతోమంది ఎన్ని రంగాల్లో నైపుణ్యం ఉన్నా ఆర్థిక వనరులు లేక సమకూర్చుకోలేక నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు అన్నాడు. మరలాంటి వారికి మీ బ్యాంకింగ్ ఆర్థిక సహాయం చేయొచ్చుగా అంది. ఎందుకు చేయడం లేదు? స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలకి సీఎంఈవై కింద యువతకి అప్పులు ఇస్తూనే ఉన్నాం మా బ్యాంకులకున్న పరిమితులకి లోబడి. కానీ బిజినెస్ ఆరంభించడం ఓ ఎత్తు, నిలదొక్కుకోవడం మరో ఎత్తు. అందరూ వెనక దన్నున్న మీలాంటి అదృష్టవంతులుండరు. ప్రోడక్ట్ తయారు చేయడం సులువు, మార్కెటింగ్ చేయడం చాలా కష్టం. ఎంతో ఉత్సాహంతో కొందరు లోన్లు తీసుకొని మొదలుపెట్టి మధ్యలో మూతపడి రుణాలు చెల్లించలేక అమ్ముకొని పోయేవారే సగం మంది. ఇచ్చిన రుణాల్ని వసూలు చేసుకోవడం మా బ్యాంకులకి పెద్ద తలనొప్పి. దివాకర్ బ్యాంకింగ్ రంగంలో ఇబ్బందుల గురించి చెప్పాడు. మరైతే నాకు లోన్ ఇప్పించరా? సరదాగా అడిగింది. మీలాంటి వారికి ఎందుకు ఇవ్వం, కళ్ళకు అద్దుకొని ఇస్తాం. మీ బొటిక్ మరో బ్రాంచు ఇంకో చోట ఓపెన్ చేయడానికి, విస్తరించడానికి, ఎక్స్పోర్ట్ చేయడానికి ఏది కావాలో ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ఎంత అమౌంట్ కావాలో తెలియజేస్తూ అప్లై చేయండి. నిమిషాల మీద లోన్ ఇప్పిస్తాను అన్నాడు. Thank you. ఇంకొక చోట ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయాలన్న ఆలోచన ఉంది. మా కజిన్ ఒక అమ్మాయి అక్కడ బిజినెస్ చూసుకుంటానంటోంది. విషయం ఫైనలైజ్ అయ్యాక అప్లై చేస్తాను మనీషా అంది. ఓకే, మనం లంచ్కి వెళదామా? ఒంటి గంట అవుతుంది అన్నాడు. ఇద్దరూ బయటకొచ్చారు. తాళాలు వేసి కారులో కూర్చుంది మనీషా. లంచ్ చేస్తూ ఇందాక ఆగిపోయిన సంభాషణ కంటిన్యూ చేద్దామా అన్నాడు దివాకర్. లంచ్ ఆర్డర్ చేసి రాగానే మొదలుపెట్టారు. ఇంకేమిటి మీ ఇష్టాలు చెప్పండి. భోజనంలో మీ ఇష్టాలేమిటి అది చెప్పండి ముందు. మీకు ఇష్టమైనవి ఆర్డర్ చేస్తాను మళ్ళీ అన్నాడు దివాకర్. చాలు చాలు, ఇంకేం అక్కర్లేదు గాబరాగా అంది మనీషా. తెలుగు ఫుడ్లో ఇడ్లీ, దోశ, సాంబార్ ఇష్టం. గుజరాతీలో డోక్లా, ఎనీథింగ్ లైట్. శాకాహారం మాత్రమే తింటాను. ఓ, మీరు వెజిటేరియన్ అన్నమాట. How strange. మనిద్దరి అభిరుచులు అలవాట్లు తూచా తప్పకుండా కలిశాయి. అఫ్కోర్స్ బై బర్త్ నేను వెజిటేరియన్ని. మేం బ్రాహ్మిన్స్మి. మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఇప్పటికీ వెల్లుల్లి వగైరాలు కూడా తినరు. కావాలంటే మగవాళ్ళు చాలామంది మనలాగే బయట తింటారు. కానీ నాకెందుకో అస్సలు నచ్చదు. బహుశా దానికి కారణం చిన్నప్పుడు ఓ మేకని పట్టుకొని పేక కొయ్యడం, అది గిలగిలా కొట్టుకొని చచ్చిపోవడం, ఆ తోలు వలిచి పేగుల్లాగి ఆ నానా బీభత్సం చూసి అసహ్యం వేసి జన్మలో తినను అనుకున్నాను. మనీషా ఆశ్చర్యంగా చూస్తూ, ఎగ్జాక్ట్లీ ఇదే దృశ్యం చూసి నేను భయంతో అసహ్యంతో తినడం మానేశాను. మా ఇంట్లో అంతా తింటారు. ఏడెనిమిదేళ్ల వరకు తిన్నాను, తర్వాత ముట్టుకోలేదు. మనిద్దరు అలవాట్లే కాదు, సంఘటనలు ఒకేలా జరగడం వింతగా ఉంది అంది. దివాకర్ మొహం ఆ మాటలతో విప్పారింది. అంటే నీ స్నేహితుని గురించి చెప్పు, నీ గురించి నే చెప్తా అన్న సామెత మన గురించి ఎవరన్నా తెలుసుకోదలిస్తే కరెక్ట్గా చెప్పగలరన్నమాట. ఓ మనీషా, I'm very happy. మీ పరిచయం కలగడం నా అదృష్టంగా భావిస్తాను. మనీషా చిన్నగా నవ్వింది. ఈ పరిచయం స్నేహంగా మారాలని నేను కోరుకుంటే మీకేమన్నా అభ్యంతరం ఉంటుందా అన్నాడు మళ్ళీ. మనీషా జవాబేమివ్వాలో తెలియక కాస్త తడబడి ఆఖరికేదో జవాబు తట్టినట్టు, స్నేహం కోరుకున్నంత మాత్రాన బలపడదనుకుంటాను. రెండు వైపుల నుంచి పెద్ద ప్రయత్నం లేకుండా దానంతట అదే ఏర్పడే అనుబంధం స్నేహం. ఒకరి గురించి ఒకరికి అర్థమయ్యి అభిప్రాయాలు కలిస్తే స్నేహం దానంతట అదే ఏర్పడుతుంది అంది. వెల్ సెడ్, బాగా చెప్పారు. కానీ స్నేహం వృద్ధి చెందాలంటే తరచూ కలుసుకోవడం వరకు మనం చేయాల్సిన పని. అప్పుడప్పుడు ఇలా పిలిస్తే మీరేం అనుకోరు కదా? మనీషా ఇబ్బందిగా కదిలింది. చూద్దాం, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఒప్పుకోవాలి కదా అంది ముభావంగా. ఆమె మొహం చూసి తను మరీ తొందరగా ప్రొసీడ్ అయిపోతున్నాను అనుకుంటుంది అన్న భావం తట్టింది దివాకర్కి. మాట మార్చి ఐస్ క్రీం తీసుకుంటారా అని అడిగాడు. కసాటా తెమ్మనండి అంది మనీషా. లంచ్ అయ్యి సరిగ్గా రెండు గంటలకి ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు మనీషాని. అంకుల్, మీరు చెప్పిన టైంకి మీ అమ్మాయిని డ్రాప్ చేశాను అన్నాడు. ఆయన నవ్వి ఓకే బేటా అన్నాడు షేక్ హ్యాండ్ ఇచ్చి.
Thanks for the lunch. Manisha thanks చెప్పి లోపలికి నడిచింది. వెనక్కి ఇంటికి వెళుతుంటే దివాకర్ మనసు గాలిలో తేలిపోతున్నట్లు అనిపించింది. ఆ రోజు వాసంతి కొడుక్కి ఇరవై ఒకటో రోజు. ఉదయం బారసాల, సాయంత్రం ఉయ్యాల్లో వేయడం. ఫంక్షన్ ఉంది, నువ్వు తప్పకుండా రావాలి అంది వాసంతి ఆఫీస్కి ఫోన్ చేసి. జయంతి సందిగ్ధంలో పడి తటపటాయిస్తూ, వద్దులే అక్క, అమ్మా నాన్నకి ఇష్టం ఉండదు నేను రావడం అంది. ఏడిసావులే, వాళ్ళేం నిన్ను రావద్దని ఎప్పుడన్నా అన్నారా? అమ్మ నన్ను ఫోన్ చేయమంటేనే చేస్తున్నాను, మేమందరం పిలుస్తున్నాం. ఇదిగో బావగారు పక్కనే ఉన్నారు, మాట్లాడు. చూడు జయ, మా అత్తగారు మామగారు ఊర్లో బంధువులంతా వస్తారు. నువ్వు రాకపోతే నలుగురు నానా విధాలుగా మాట్లాడతారు. ఏ అమ్మే మాట్లాడి చెప్పొచ్చుగా, నీ చేత చెప్పించడం ఎందుకు? హా, వియ్యపురాలివిగా అమ్మే చేయాలన్నమాట. సరే, అమ్మే మాట్లాడుతుందుండు అంది వాసంతి నవ్వి. ఏమిటే నీ ఇంటికి నువ్వు రావడానికి నీకు పిలుపు కావాలా? రేపందరూ వస్తారు, నువ్వు ఆఫీస్కి సెలవు పెట్టిరా, అట్టే పిచ్చి వేషాలు వెయ్యకు మందలిస్తూ అంది పద్మావతి. ఇంకా బెట్టు చేసి అందరి మధ్య ఆ రోజు సరదాగా గడిపే అవకాశం వదులుకోదలుచుకోలేదు జయంతి. సరే అంది ముభావంగా. ఉషారాణి వెళ్ళాక ఇంటికొస్తే ఒంటరిగా ఉన్నట్లు ఎంతో బోరుగా ఉంటుంది. వండుకొని తినాలంటే ఎంతో బద్ధకంగా ఉంటుంది. ఉషారాణి సగం పనంతా తనే చక్కబెట్టేదేమో, ఒక్కర్తి అంతా చేసుకోవాలంటే ఉదయం లేవాలంటే ఏడుపొస్తుంది. అమ్మ చేతి వంట తిని ఎన్నాళ్ళయిందో. ఏదో కుక్కర్లో పప్పు అన్నం పడేసుకొని తిన్నాననిపించుకోవడం తప్ప చక్కగా పచ్చళ్ళు కూరలు అవి తినక నోరు చచ్చిపోయింది. అందరికీ దూరమై తను బావుకున్నదేమిటి? జయంతి గొంతులో దుఃఖం అడ్డుపడింది. రేపు ఇంటికి వెళతానన్న ఉత్సాహంతో సాయంత్రం బజారుకు వెళ్ళి బాబుకి మంచి డ్రెస్సు, ఓ వెండి గ్లాసు కొని ప్యాక్ చేయించింది. రేపు శనివారం హాఫ్ డే, అట్టే పనుండదెలాగు. పర్మిషన్ కోరుతూ లెటర్ రాసి దివాకర్ టేబుల్ మీద పెట్టింది ఆఫీసు నుండి బయలుదేరే ముందు. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని ఎనిమిదో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. తొమ్మిదో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.